దళితులకు, దళిత సంఘాల నేతలకు ఎమ్మెల్యే పార్థసారథి క్షమాపణ చెప్పారు. దళితులను అవమానించాలనే ఉద్దేశం తనది కాదన్నారు. దళిత సంఘాల కోసం, వారి ఆశయాల కోసం నిరంతరం పోరాడతానన్నారు. తమ మధ్య గొడవలు పెట్టే వారి ఆటలు సాగనివ్వనన్నారు. ఇక కర్నూలు జిల్లా ఆదోని మండలం తడాపురంలో దళిత సర్పంచ్ చంద్రశేఖర్కు ఘోర అవమానం జరిగిందని దళిత సంఘాలు మండిపడడంపై ఎమ్మెల్యే స్పందించారు. ప్రజల కోసం మీ పార్థసారథి అనే పేరుతో ఎమ్మెల్యే ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పార్థసారథి, TDP నాయకురాలు గుడిసె కృష్ణమ్మ సర్పంచ్ చంద్రశేఖర్ను ఎస్సీ అని సంబోధిస్తూ వేదికపైన చోటు ఇవ్వలేదని దళిత సంఘాలు నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే పార్థసారథి స్పందించి క్షమాపణ చెప్పారు.
సులభం. సామాజికంగా నేను ఎప్పుడు వాళ్ళతో ఉంటాను కాబట్టి వాళ్ళతో నాకు ఎప్పటికీ గొడవలు వచ్చే అవకాశం లేదు. అయినప్పటికీ కూడా ఈ జరుగుతున్నటువంటి ప్రచారం మీద ఎక్కడో చోట ఆపాల్సిన అవసరం ఉంది. ప్రచారము దుష్ప్రచారం అని చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో జరిగిన వాటికి చింతిస్తూ ఉద్యమ సంఘాలకు కానీ, దళిత సంఘాలకు కానీ, దళితులకు కానీ, మా బీసీలకు కానీ, అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది అంటారు, ఏమండి క్షమాపణ చెప్తున్నారు ఎట్లా అని. అయ్యా, మా తోటి సహోదరులకి, నా తోట నేను నిరంతరము తిరిగే అన్నదమ్ములకి, నిరంతరం ఉద్యమంలో ఉండే మా మధ్య ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవడాన్ని నేను చిన్నతనంగా భావించట్లేదు, దాన్ని గర్వంగా భావిస్తా ఉన్నాను. దళితుల కాళ్ళు పట్టుకొని దళితుల కాళ్ళు కడిగిన ఎత్తున నీళ్లు చల్లుకున్న వాడికి దళితులని, దళిత సంఘాలకి క్షమాపణలు చెప్పడం పెద్ద విషయం ఏమీ కాదని నేను నమ్ముతాను. ఈ రోజు కాదు, ఏ రోజుకైనా సరే నా గతం ఎలాగుందో భవిష్యత్తు కూడా అలాగే ఉంటది. దళిత సంఘాల కోసం, దళిత సంఘాల ఆశయాల కోసం, అంబేద్కర్ స్ఫూర్తి కోసం, బలహీన వర్గాల అధికారాల కోసం, హక్కుల కోసం నిరంతరం పోరాటాన్ని మేమందరూ కొనసాగిస్తామని, మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చేసే వాళ్ళ ఆటలు సాగవని.